ప్రతి ఏడాది హైదరాబాద్లో ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అనంత చతుర్దశి రోజున జరుగుతుందని మీకు తెలుసా? ఈ సాంప్రదాయానికి వెనుక ఎంతో గొప్ప ఆధ్యాత్మిక విశిష్టత ఉంది. Vinayaka Chavithi దేశవ్యాప్తంగా జరుపుకునే అతిపెద్ద పండుగల్లో ఒకటి. తెలుగు రాష్ట్రాల్లో దీనిని Vinayaka Chavithi అని, ఉత్తర భారతదేశంలో గణేష్ చతుర్థి అని పిలుస్తారు. 10 రోజుల పాటు ఈ పండుగ ఘనంగా జరుపుకుంటారు. ఇంటికి, వీధులకి గణేష్ విగ్రహాలను ప్రతిష్ఠించి భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. ప్రతిరోజు ప్రత్యేక ప్రార్థనలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. 10 రోజుల ఉత్సవాల చివరి రోజు అనంత చతుర్దశి. ఈ రోజే గణేష్ విగ్రహాలను ఊరేగింపుగా తీసుకువెళ్లి నదులు, చెరువులు, కాలువల్లో నిమజ్జనం చేస్తారు. అందువల్ల అనంత చతుర్దశి గణేష్ ఉత్సవాలకు ముగింపు రోజు అని చెప్పవచ్చు. హైదరాబాద్ లో ప్రతి ఏడాది ఖైరతాబాద్ గణేష్ విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. దేశంలోని అతి ఎత్తైన అద్భుతమైన గణేష్ విగ్రహాల్లో ఒకటైన ఈ విగ్రహాన్ని లక్షలాది మంది భక్తులు దర్శించడానికి వస్తారు. ఎంతో వైభవంగా జరిగే ఈ ఉత్సవానికి ముగింపు మాత్రం అనంత చతుర్దశి రోజునే జరుగుతుంది. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం ఆ సంవత్సరం గణేష్ ఉత్సవాలకు ముగింపుగా భావిస్తారు. ఇప్పుడు అనంత చతుర్దశి విశిష్టత గురించి చెప్పుకోవాలి. భాద్రపద మాసం శుక్లపక్షంలోని 14వ రోజున వచ్చి ఈ చతుర్దశి రోజున శ్రీ మహావిష్ణువును అనంత పద్మనాభ స్వామి రూపంలో ఆరాధిస్తారు. అనంతుడు అంటే అంతులేనివాడు, విశ్వమంతా వ్యాపించి ఉన్నాడని అర్థం. ఈ రోజున భక్తులు ప్రత్యేకంగా Anantha Padmanabha Vratham ఆచరిస్తారు. ఈ వ్రతం ఆచరించడం వలన కష్టాలు తొలగి సిరి సంపదలు, ఆయురారోగ్యాలు లభిస్తాయని పురాణ గాథ ఉంది. మహాభారతంలో కూడా ఈ వ్రత విశిష్టత గురించి ప్రస్తావన ఉంది. జూతంలో ఓడి రాజ్యాన్ని కోల్పోయిన పాండవులు అరణ్యవాసంలో తీవ్ర కష్టాలు పడుతున్నప్పుడు శ్రీకృష్ణుడు వారిని ఆదుకోవటానికి మీ కష్టాలు తొలగాలంటే Anantha Padmanabha Vratham ఆచరించాలి అని సూచించినట్లు గాథ చెబుతోంది. వరుసగా 14 సంవత్సరాలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే అన్ని కష్టాలు తొలగుతాయని, సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్మకం ఉంది. అనంత చతుర్దశి రోజున గృహాల్లో శ్రీ మహావిష్ణువు విగ్రహం లేదా చిత్రపటానికి చందనం సమర్పించి పూజలు చేస్తారు. విష్ణు సహస్రనామాన్ని పఠించడం, ప్రత్యేక నైవేద్యాలు సమర్పించడం ద్వారా కుటుంబానికి శాంతి, సంపదలు లభిస్తాయని విశ్వాసం. ఈ విధంగా ఈ పండుగ భక్తుల జీవితాల్లో భక్తి, విశ్వాసం, ఆధ్యాత్మికతను పెంపొందిస్తుంది. అందువల్ల ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అనంత చతుర్దశి రోజున జరగటం కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, హిందూ మత విశ్వాసంలో ఉన్న ఒక గొప్ప ఆధ్యాత్మిక చిహ్నం కూడా. గణేష్ ఉత్సవాల ముగింపు అనంతుని ఆరాధనతో జరగటం భక్తులకు భక్తి శ్రద్ధలను మరింత బలపరుస్తుంది.